Friends, రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక్క స్పూన్ పాలలో కలిపి తీసుకుంటే చాలు, మీ కంటికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలను నయం చేయటం మాత్రమే కాదు, మీ కంటి చూపును రెట్టింపు చేస్తుంది. అలాగే కంట్లో శుక్లాలు, కళ్ళు ఎర్రబడటం, కంటి నుంచి నీరు కారటం, కంట్లో దురద ఇటువంటి సమస్యలను కూడా నివారిస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ రెమెడీ అనేది మీ కంటికి సంబంధించిన సమస్యలు మాత్రమే కాదు, మీ మెదడును చల్లబరిచి మీ జ్ఞాపక శక్తిని కూడా రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఈ రెమెడీ తయారీ కోసం మనకేం కావాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ సమయంలో తీసుకోవాలి, ఇటువంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి లభిస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఈ రెమెడీ తయారీ కోసం ముందుగా మనకు కావాల్సినవి ఇవి. ఇవేంటి అంటే వైట్ పెప్పర్ అంటే తెల్ల మిరియాలు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ తెల్ల మిరియాలు అనేవి కంటికి సంబంధించిన సమస్యలను నివారించడానికి ఒక రామబాణం లాంటి ఔషధం. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ తెల్ల మిరియాల్లో ఉండే పోషకాలు, విటమిన్స్, ఐరన్, ఇంకా ఇందులో ఉండే ఖనిజాలు అనేవి మన కంటికి సంబంధించిన సమస్యలతో పాటు జ్ఞాపక శక్తిని రెట్టింపు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు కనుక మీ కంటి సైట్ను తగ్గించుకొని మీ కంటి చూపును రెట్టింపు చేసుకోవాలి అనుకుంటే ఈ రెమెడీలో మీరు ఖచ్చితంగా ఈ తెల్ల మిరియాలను యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ రెమెడీలో మనకు ముందుగా తెల్ల మిరియాలు కావాలి. అలాగే మనకు కావాల్సిన మరొక ఇంగ్రీడియంట్ ఇది. ఇదేంటో తెలుసు కదా, కండ చక్కెర. దీనినే పటిక బెల్లం అని కూడా అంటారు. ఈ రెమెడీలో మనకు ఈ కండ చక్కెర అంటే ఈ రాక్ షుగర్ కూడా చాలా అవసరం. అయితే మీరు కండ చక్కెరకు బదులుగా ఈ రెమెడీలో పంచదారను కానీ బెల్లాన్ని ఉపయోగించకూడదు. అలాగే మీరు పటిక బెల్లం అనుకొని మనం ప్రసాదాల్లో వాడే చిన్న చిన్న గుళికల్లాగా ఉండే పటిక బెల్లాన్ని కూడా ఈ రెమెడీలో వాడకూడదు. ఇలా కండలాగా రాళ్ళలాగా ఉండే పటిక బెల్లాన్ని, కండ చక్కెరను మాత్రమే ఉపయోగించాలి. ముఖ్యంగా ఇది వేసవి కాలం కాబట్టి ఈ కండ చక్కెర అనేది మన శరీరాన్ని కూల్ చేయటం మాత్రమే కాదు, మన కంటికి సంబంధించిన సమస్యలను కూడా తగ్గిస్తుంది. అలాగే రక్తహీనత నివారిస్తుంది, మన జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే ఈ కండ చక్కెరతో పాటు మనకు కావాల్సిన మరొక ఇంగ్రీడియంట్ ఇవి. ఇవేంటో తెలుసు కదా, సోంపు గింజలు. ఈ సోంపు గింజల్లో కూడా ఫ్రెండ్స్ ఐరన్ కానీ మెగ్నీషియం, విటమిన్స్, ఖనిజాలు, పోషకాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, మన కంటి చూపును మెరుగుపరచడానికి, మన జీర్ణశక్తిని రెట్టింపు చేయడానికి, మన జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా ఈ సోంపు గింజల్లోని పోషకాలు బాగా హెల్ప్ చేస్తాయి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ సోంపు గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మన కంట్లో పెరిగే శుక్లాల సమస్యలను నివారించడానికి కూడా ఈ సోంపు గింజలు ఒక అద్భుతమైన ఔషధం. అలాగే ఫ్రెండ్స్, ఈ రెమెడీ తయారీ కోసం మనకు కావాల్సిన మరొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ బాదం. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, బాదంలో పోషకాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. కేవలం ప్రతిరోజు నాలుగు నానబెట్టిన బాదం తింటే మన శరీరానికి కలిగే లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది.
అంతేకాదు, కంటి చూపును కానీ జ్ఞాపక శక్తిని రెట్టింపు చేయడానికి కూడా బాదం అనేది బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ రెమెడీలో మనం తప్పకుండా బాదాన్ని కూడా ఉపయోగించాలి. ముఖ్యంగా పిల్లల్లో కానీ పెద్దల్లో మతిమరుపు తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా బాదం చాలా అవసరం. కాబట్టి ఈ రెమెడీ తయారీ కోసం మనకు కావాల్సిన నాలుగు ఇంగ్రీడియంట్స్ ఇవి. చూసారు కదా, ఒకటి సోంపు గింజలు, రెండు బాదం, మూడు మిశ్రీ, నాలుగు మిరియాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పదార్థాల క్వాంటిటీ ఎంత మోతాదులో తీసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందుగా మనం సోంపు గింజలను యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. అలాగే బాదాన్ని కూడా యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. అంటే సోంపు గింజలు బాదాన్ని మనం సరైన నిష్పత్తిలో తీసుకోవాలి. మీరు ఈ పదార్థాల క్వాంటిటీని రెట్టింపు చేసుకున్న సోంపు గింజలు బాదాన్ని సమాన నిష్పత్తిలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ సోంపు బాదాన్ని మనం యాభై గ్రాములు తీసుకుంటే దీనికి రెట్టింపు మోతాదులో మనం ఈ పటిక బెల్లాన్ని తీసుకోవాలి. అంటే వంద గ్రాముల మోతాదులో ఈ పటిక బెల్లాన్ని ఈ రెమెడీలో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ముందుగా ఒక క్లీన్ బౌల్లో ఒక వంద గ్రాముల పటిక బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు గ్రాముల మిరియాలను, తెల్ల మిరియాలను యాడ్ చేయాలి. మీరు వంద గ్రాముల పటిక బెల్లాన్ని తీసుకుంటే కేవలం ఒక ఐదు లేదా పది గ్రాములు మాత్రమే మిరియాలను తీసుకోవాలి. మీరు పిల్లలకు ఈ రెమెడీ ఇచ్చేటట్లయితే కొద్దిగా మిరియాలను తగ్గించి యాడ్ చేసుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే ఇందులో మనం యాభై గ్రాముల సోంపు గింజలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో మనం బాదాన్ని వెంటనే కలుపుకోకూడదు. బాదాన్ని ఏ విధంగా ఈ పౌడర్లో కలుపుకోవాలి నేను వీడియోలో చూపిస్తాను, మీరు జాగ్రత్తగా వీడియోని చూస్తూ ఉండండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా మిక్స్ చేసుకున్న ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఈ మూడింటిని విడివిడిగా అయినా సరే పొడి చేసుకోవచ్చు, లేదా ఇలా కలిపైనా సరే పొడి చేసుకోవచ్చు. కానీ వీలైనంత మెత్తని పొడిలాగా స్మూత్గా పొడి చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మన పౌడర్ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఇలా మీరు మెత్తని పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ పొడిలో ఈ బాదాన్ని కూడా కలుపుకోవాలి. ఒక యాభై గ్రాముల మోతాదులో ఈ బాదాన్ని కూడా కలిపి ఈ పదార్థాలన్నిటినీ మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీంతో బాదం అనేది ఈ పొడిలో బాగా గ్రైండ్ అయ్యి మెత్తని పొడిలాగా తయారవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మన రెమెడీ అనేది పూర్తిగా తయారైనట్లే. ఈ విధంగా ఈ పౌడర్ను తయారు చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో నెల రోజుల పాటు మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ పౌడర్తో పాటు మరొక రెమెడీ గురించి కూడా తెలుసుకుందాం. ఆ రెమెడీ కూడా మీ కంటికి సంబంధించిన సమస్యలను నివారించడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రెమెడీని మా ఇంట్లో మా అమ్మ, మా అమ్మమ్మల కాలం నుండి ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ రెమెడీ అనేది మన కంటి చూపుకు, మన జ్ఞాపక శక్తికి చాలా మంచిది. మన శరీరంలోని ఎన్నో రకాల సమస్యలను నివారించడానికి ఈ రెమెడీ ఒక అద్భుతమైన ఔషధమనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రెమెడీని తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని మనం ఇలా స్టోర్ చేసుకొని నార్మల్ టెంపరేచర్లో అంటే రూమ్ టెంపరేచర్లో నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ పౌడర్ను మనం ఏ సమయంలో ఏ సమయంలో ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక గ్లాస్ గోరువెచ్చని పాలను తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ పౌడర్తో పాటు మనం తప్పకుండా పాలను తీసుకోవాలి. అప్పుడే ఈ రెమెడీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీకు కనుక పాలు తాగటం ఇష్టం లేకపోయినా, అలవాటు లేకపోయినా, లేదా మీకు పాలంటే ఎలర్జీ ఉన్నా మీరు పాలకు బదులుగా బాదం పాలను ఉపయోగించి ఈ రెమెడీని ఇప్పుడు చెప్పబోయే విధంగా తీసుకోవచ్చు. ఈ పాలలో మీరు ఒక స్పూన్, ఒక ఫుల్ టీ స్పూన్ మోతాదులో ఈ పొడిని కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ పొడిని పెద్దవాళ్ళ నుండి పిల్లల వరకు ఎవరికైనా ఇవ్వచ్చు. పిల్లలకైతే మీరు హాఫ్ స్పూన్ మోతాదులో కలిపిస్తే సరిపోతుంది. పెద్దవాళ్ళైతే ఒక ఫుల్ టీ స్పూన్ మోతాదులో తీసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ పౌడర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తాగుతారు. ఇందులో మనం కండ చక్కెరను కూడా కలిపాం కాబట్టి ఈ పాలు కూడా తాగటానికి తీయగా చాలా టేస్టీగా ఉంటాయి. అయితే డయాబెటీస్ ఉన్నవారు ఈ రెమెడీలో మీరు పటిక బెల్లాన్ని స్కిప్ చేసేసి ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇలా ఈ పొడిని పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదా ఈ పొడిని ఒక స్పూన్ మోతాదులో డైరెక్ట్గా నోట్లో వేసుకొని నమిలి మింగేసి తర్వాత మీరు ఈ పాలనైనా తాగేయచ్చు. ఈ విధంగా మీరు ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత నిద్రపోయే ముందు ఈ పాలను తీసుకోవాలి. మీ కంటి చూపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోవటం మాత్రమే కాదు, మీ జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీరు ఈ రెమెడీని ఫాలో అవుతూనే ఇప్పుడు చెప్పబోయే రెమెడీని కూడా ఫాలో అవ్వండి. ఈ రెమెడీ తయారీ కోసం మనకు కావాల్సినది ఒక అర స్పూన్ నెయ్యి. మీరు ఏం చేయాలి అంటే ఒక అర స్పూన్ కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. ఈ ఆవు నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత ఈ నెయ్యిని ఉపయోగించి మీ పాదాలకు బాగా మసాజ్ చేసుకోవాలి. మీ కాలి మధ్యలో ఉండే అరికాలు ప్రదేశం, మీ పాదం, మీ మడిమ ప్రదేశంలో, ముఖ్యంగా మీ కాలు మధ్యలో గుంటలాగా ఉంటుంది కదా, ఈ అరికాలు మధ్యలో కూడా మీరు ఈ నెయ్యిని కనుక ఉపయోగించి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఐదు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. మీ కంటికి సంబంధించిన సమస్యలను నివారించి మీ కంటి చూపును అమాంతంగా పెంచుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇది ఆయుర్వేదిక్ రెమెడీ కాబట్టి ఒకటి రెండు రోజుల్లోనే మీకు ఫలితం కనపడాలి అంటే కనపడదు. ఈ రెమెడీని మీరు కనీసం కొన్ని నెలల పాటు వాడుతూ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి. మరొక మంచి టిప్తో మరొక వీడియోలో కలుద్దాం. Bye friends, take care.